నేడు పల్నాడు జిల్లా నరసరావుపేటలో C M Chandrababu, deputy C M Pawan పర్యటన. జేఎన్టీయూ కళాశాలలో వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనున్న సీఎం, డిప్యూటీ సీఎం. నేటి నుంచి దేశవ్యాప్తంగా సెప్టెంబర్ రెండు వరకు పాస్పోర్ట్ సేవలకు అంతరాయం. నిర్వహణ, సాంకేతిక కారణాలతో పాస్పోర్ట్ సేవలు నిలిచిపోతాయన్న అధికారులు. గణేష్ ఉత్సవాలు మిలాదున్ నబీ పై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేయాలని ఆదేశం. గణేష్ నవరాత్రి నేపథ్యంలో మిలాద్ ఉన్ నబీ వేడుకలు సెప్టెంబర్ పంతొమ్మిదికి వాయిదా. సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి మేరకు అంగీకరించిన ఉత్సవ కమిటీ ప్రతినిధులు. హైడ్రా చట్టబద్ధతకు సర్కార్ నిర్ణయం. అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలుంటాయన్న సీఎం రేవంత్. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు చేపట్టిన ప్రముఖులకు హైడ్రా నోటీసులు. కూల్చివేతల్లో నిబంధనలు పాటించాలని హైకోర్టు ఆదేశం. తెలంగాణలో డిజాస్టర్ మేనేజ్మెంట్ వ్యవస్థను బలోపేతం చేస్తాం. వరదలపై కార్యాచరణ ప్రణాళికలు రూపొందించాలన్న మంత్రి పొంగులేటి. ఓవైసీ ఆస్తులను కూల్చేందుకు ధైర్యం చాలడం లేదా? హైడ్రాను ప్రశ్నించిన B J P M L A Maheshwar Reddy. C M Revanth రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. రైతు రుణమాఫీ చేయకుండా మోసం చేశారని మండిపాటు. కవిత బెయిల్పై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు ఆగ్రహం. కోర్టు తీర్పులను రాజకీయాల్లోకి లాగడం మంచి పద్ధతి కాదు. నేడు రేపు ఏపీ వ్యాప్తంగా అతి భారీ వర్షాలు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించిన వాతావరణ శాఖ. లడ్డూల విక్రయంపై అసత్య ప్రచారాలను నమ్మొద్దన్న టీటీడీ. భక్తులకు మేలు చేసేలా టీటీడీ నిర్ణయాలు ఉంటాయన్న ఈవో వెంకయ్య. అమరావతిని ఏఐ సిటీగా రూపొందించండి, అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశం. రాజ్యసభకు మోపిదేవి, బీద మస్తాన్ రావు రాజీనామా. ఇరువురు నేతలు టీడీపీలో చేరే అవకాశం. ముంబై నటి వేధింపుల కేసుపై ఏపీ సర్కార్ సీరియస్. ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశం.
వినాయక చవితి వేడుకలకు భాగ్యనగరం ముస్తాబు. నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన జీహెచ్ఎంసీ మేయర్. బ్రిజ్ భూషణ్ కు ఢిల్లీ హైకోర్టులో దక్కని ఊరట. అతనిపైన నమోదైన కేసును కొట్టేసేందుకు నిరాకరించిన court. Karnataka deputy C M D K Shivakumar కు ఊరట. ఆదాయానికి మించిన ఆస్తుల కేసును కొట్టివేసిన హైకోర్టు. భారత్ జోడో యాత్రకు సిద్ధమైన రాహుల్. మార్షల్ ఆర్ట్స్ వీడియో విడుదల చేసిన కాంగ్రెస్. కంగనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పంజాబ్ మాజీ ఎంపీ సిమ్రాన్జిత్ సింగ్. మహిళను అవమానించినందుకు చర్యలు తీసుకుంటామన్న మహిళా కమిషన్. ముఖేష్ అంబానీని సంచలన ప్రకటన. రిలయన్స్ వాటాదారులకు బోనస్ షేర్లు. న్యూజిలాండ్ మాజీ క్రికెటర్ జాకబ్ ఓరంకు కీలక బాధ్యతలు. కివీస్ జట్టుకు బౌలింగ్ కోచ్గా నియామకం.